దేవుడి అధికారం నిన్ను ఈ లోకంలో ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నిలబెడుతుంది. అవునండి, మనం ఏదో అనుకుంటాం, కానీ మన హృదయం మీద, మన తలంపుల మీద సాతాను అటాక్ చేస్తూ ఉంటాడు. సాతాను ఎప్పుడు కూడా వాటి మీద దాడి చేస్తూ ఉంటాడు. మనం తెలుసుకోవాలి, నేను జీవిస్తున్న జీవితం, నేను చేస్తున్న పని, నేను చేస్తున్న ఈ యొక్క క్రైస్తవ జీవితం, ఈ యొక్క ఆత్మీయ జీవితం నన్ను సిగ్గుపరచదు. నా నిరీక్షణ నన్ను, నా దేవుడు, నేను దేవుడి యందు ఉంచిన నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు అని నువ్వు ఎప్పుడైతే అనుకొని ధైర్యంతో వెళ్తా ఉంటావో, ధైర్యంతో దేవుడి సన్నిధిలో నీ కృపతో ఉంటా ఉంటావో, దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఏమనంటే, నిన్ను ఒక శ్రేష్టమైన వ్యక్తిగా ఈ లోకంలో నేను నిలబెడతాను. ఎప్పుడో తెలుసా? ప్రతి ఒక్క విషయంలో నువ్వు నేను ఆయన యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలండి. ఆయన అధికారానికి నువ్వు నేను ఒప్పుకున్నట్లయితే ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని ఈ లోకంలో ఒక శ్రేష్టమైన వ్యక్తులుగా నిలబెడతారు. మనం చూసినట్లయితే దావీదు తన యొక్క జీవితంలో ప్రతి విషయంలో తను ఎక్కడికి యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చినా, ఎక్కడన్నా మాట్లాడాల్సి వచ్చినా, ఏమి చేయాల్సి వచ్చినా ముందుగా దేవుడి యొద్ద విచారణ చేసేవాడు, ముందుగా దేవుని సన్నిధిలో విచారణ చేసేవాడు. ప్రభా ఏంటి అని దేవుడు సమాధానం ఇచ్చిన తర్వాత మాత్రమే దావీదు ముందుకెళ్ళడం మనం చూస్తాం. మనము కూడా గమనించాలి, ప్రతి ఒక్క విషయంలో నువ్వు ఆయన యొక్క అధికారానికి, ప్రభా నేను చేస్తున్న ఆలోచన, నేను చేస్తున్న పని, నేను తలుస్తున్న తలంపు నీకు ఇష్టమైనదా కాదా? దేవుడికి ఇష్టం లేకపోతే నువ్వు వెంటనే దాని వేరులతో సహా తీసేసుకునే ఆత్మీయ స్థితిలోనికి నువ్వు నేను రావాలండి. అంతేకాని తరతరాలు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి నీలోనే నాలోనే పాపం ఉంచుకొని అయ్యో క్రైస్తవులు గొప్పవారు అని చెప్పుకోవడం కాదు, కానీ అది కాదు దేవుడికి ఇష్టమైనది. ఆయనకి ఇష్టమైన స్వభావం మన యొక్క హృదయంలో కూడా రాకుండా జీవించినట్లయితే దేవుడు ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నిన్ను నన్ను ఉంచుతారు. ఒక వచనాన్ని మనం చూద్దామండి. సామెతలు 23వ అధ్యాయము 15వ వచనం. సామెతలు 23వ అధ్యాయము 15వ వచనం. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. అవును, మన హృదయానికి జ్ఞానం లభిస్తే ఆ జ్ఞానం ఎటువంటిది? ఏ జ్ఞానమో తెలుసా? ప్రతి ఒక్క మన యొక్క ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకోవాలన్న జ్ఞానంతో కలిగి ఉంటే మన హృదయంతో పాటు దేవుడు కూడా మనల్ని బట్టి సంతోషిస్తారంట. దేవుడే మనల్ని బట్టి సంతోషించడం అంటే ఎంత గొప్ప ధన్యత కదండి. అటువంటి సంతోషించే జీవితాలను నువ్వు నేను కలిగి ఉన్నామా? అటువంటి సంతోషించే జీవితాలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నామా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఎంతసేపు నువ్వు క్రైస్తవుడిగా ఉన్నావు, సంఘంలో ఉన్నావు, ఎంతగానో నువ్వు ప్రయాసపడుతున్నావు, కానీ సంతృప్తికరమైన నీకు అంత నీ యొక్క స్థితికి తగిన ఆశీర్వాదాన్ని నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి పొందుకోలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోలేకపోవడం వల్ల సంతృప్తికరమైన ఒక ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా యేసయ్య, మా యొక్క ప్రవర్తన అంతటిలో నీ యొక్క అధికారానికి ఒప్పుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. యేసయ్య, మా యొక్క ఇష్టాలు కాదు, మా యొక్క ఆలోచనలు కాదయ్యా, మా యొక్క తలంపులు కాదు ప్రభా, కేవలం నీ యొక్క ఇష్టము, నీ యొక్క తలంపులతో మేము ఈ లోకంలో జీవించడానికి నీకు ఇష్టమైనట్లుగా మా ప్రవర్తన అంతటిలో నీ యొక్క అధికారానికి ఒప్పుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించి సర్వాధికారి నీ కృపతో నింపి నీ నామాన్ని మహిమపరచుకోనండి. నువ్వే తోడేయండి, నడిపించండి. మా అందరితో మాట్లాడిన దేవా, ఇప్పటి వరకు తండ్రి ఎలా జీవించామా కాదు, ఇప్పటి నుంచి ప్రతి విషయంలో నీ అధికారానికి లోబడే ఒక ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించి నువ్వు సంతోషించే జీవితాలు జీవించడానికి మాకు సహాయం దయచేసి నడిపించి నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం ఆయన యొక్క అధికారానికి, మన యొక్క ప్రవర్తన ఆయన అధికారానికి ఒప్పుకునేటట్లుగా, ఆయన అధికారం కింద ఉండేటట్లుగా, ఆయన సంతోషించేటట్లుగా మన ప్రవర్తన ఉండలాగున అటువంటి ఆత్మీయ స్థితిలోనికి మనందరం, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ విధంగా మనం జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసేనాశ్రయము, యేసేనాశ్రయము, యేసేనా.